ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేట శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో కార్తీక మాసోత్సవాల వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా వేద పండితులు మునగలేటి వంశీ శర్మ సారథ్యంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అత్యంత నియమనిష్టలతో జరిపారు. మునగలేటి వంశీ శర్మ శ్రీ సత్యనారాయణ స్వామి వ్రత విశిష్టతలను కథల రూపంలో వివరించారు. అనంతరం మంగళహారతులు, ఆశీర్వచనం, స్వామివార్ల తీర్థ ప్రసాదాల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవస్థానం భక్త మండలి అధ్యక్షులు కోయ మాధవరావు, ఆలయ ప్రధాన అర్చకులు మునగలేటి రమేష్ శర్మ జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. సత్యనారాయణ స్వామి సామూహిక వ్రతాలను విజయవంతం చేసిన భక్తులకు, గ్రామ ప్రజలకు ధన్యవాదాలు ప్రకటించారు. 19న నిర్వహించనున్న లక్ష బిల్వార్చన గ్రామోత్సవాన్ని భక్తులు, దాతలు, గ్రామస్తులు జయప్రదం చేయాలి అని వారు కోరారు. ఈ కార్యక్రమాన్ని భక్త మండలి సభ్యులు, గ్రామస్తులు పర్యవేక్షించారు.
దేవస్థానానికి శిరస్సు వచ్చి నమస్సుమాంజలు అర్పిస్తూ అమ్మపేట గ్రామంలో ఈరోజు శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వ్రతాలు వచ్చినటువంటి దంపతులందరికీ తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎంతో జయప్రదంగా ప్రతిష్టాత్మక నిర్వహించినటువంటి ప్రధాన అర్చకులైనటువంటి మునగలేటి రమేష్ శర్మ గారి, మునగలేటి వంశీ శర్మ గారి యొక్క సారథ్యంలో ఈ ఘనంగా నిర్వహించుకోవడం అనేటువంటి జరిగింది. యొక్క సారథ్యంలో తారీఖున స్వామివారి జన్మ నక్షత్రమైనటువంటి ఆరుద్ర నక్షత్రం రోజున లక్ష బిల్వార్చన పూజ అనేటువంటి నిర్వహించాలి అనేటువంటిది.
దర్శయామి, ధారయామి, సమర్పయామి, నమస్కరోమి. జయ బోలో రమా శ్రీ సత్యనారాయణ స్వామి భగవానికి. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద. ఓం గం వికటాయ నమః, ఓం నమః, ఓం గం ధూమకేతవే నమః, ఓం గం శూర్పకర్ణాయ నమః, ఓం గం హేరంబాయ నమః, ఓం గం స్కందపూర్వజాయ నమః, ఓం గం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పదూర్వాక్షర పూజాం సమర్పయామి. ధూపం. అందరూ కూడా నిదానంగా తల ఆపి చుట్టూరు తిప్పండి 3 సార్లుగా ఇద్దరు పట్టుకొని. ఓం వనస్పత్యుర్భవే దివ్యే నానాగంధైః సహింగతః ఆఘ్రే సర్వదేవానాం ధూపోయం మృతిరశ్యతాం.
శరీరమాతనః తస్మా అరణ్యమామవో యస్య క్షయాయ జన్మనః ఆపో జనయధాజనః. శుద్ధోరక స్నానం సమర్పయామి. స్నానాం సమర్పయామి. వస్త్రం తలా ఒక పువ్వు, రెండు అక్షతలు చేతిలో పట్టుకోండి. అభివసధేనో దుర్గా భుజమానః అభియమానధేనో దేవసోమ వస్త్రార్థమక్షరాం సమర్పయామి. గణపతి దగ్గర తర్వాత దూదితో చేసినటువంటి యజ్ఞోపవీతం ఉన్నట్లయితే ఆ యజ్ఞోపవీతాన్ని గణపతి దగ్గర ఉంచండి. లేని వారు రెండు అక్షతలు వేసి నమస్కారం చేయండి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపరేణ సహడం పరస్థాదు ఆయుష్యమగ్రియం దదామి. గంధం మీ అందరికీ కూడా గంధం వచ్చింది కదా, చేయండి. వచ్చింది అందరికీ. లేని వారు పసుపు వేయండి గంధం లేకపోతే. గంధద్వారాంధరాధరిషాం నిత్యపుష్టాంగరీషణీ ఈశ్వరీం సర్వభూతానాం దామిహోపక్రేశ్రయో శ్రీ మహాగణాధిపతయే. తర్వాత చిటికెడు పసుపు కుంకుమ వేయండి. అనాష్టముండరీ ఏకాండభద్రస్య గృహాయమే శ్రీ మహాగణాధిపతయే నమః. అలంకరణార్థం హరిద్రాది కుంకుమ విలేపనాన్ని సమర్పయామి. అక్షరైః పుష్పైః పూజయామి. మీ దగ్గర ఉన్నటువంటి కంకణాలు గణపతి దగ్గర పెట్టుకోండి. ఆ కంకణాల మీద కూడా చిటికెడు పసుపు కుంకుమ వేయండి. కంకణం కట్టుకున్నారు కదా, ఆ గణపతి దగ్గర పెట్టి రెండు అక్షతలు చిటికెడు పసుపు కుంకుమ వేయండి. తర్వాత పూలతోటి అక్షతలతోటి గణపతి దగ్గర పూజ చేస్తూ ఉండండి. గం గణపతయే నమః అంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం గం గణపతయే నమః. ఓం గం సుముఖాయ నమః. తస్య మధ్యే వహ్ని భానీయోర్ధ్వా వ్యవస్థితః విద్యుల్లేఖే భాస్వర దీవారశోకవర్తం పీతాభాస్వోపమా పత్రం హైర్యవస్తారిస్తేంద్రస్తోక్షర పరమస్వరాట్ ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వ వేదాదోస్వర ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రగతివీరస్య యః పరే పదే పాపోహం వా పరమాహం వా పాత్మా పాపసంభవః త్రాహిమాంగభయానేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో జనార్దన. అలాగే కట్టుకొని కలశం దగ్గర మీ నమస్కారం చేయండి. మీ మనసులో.
అయ్యేంత వరకు అఖండ అన్నప్రసాదాన్ని కూడా వారు పూర్తిగా కవర్ చేసి దీనికి ఎంత విధమైనటువంటి భక్తులు దూరంగా ఉన్నప్పటికీ కూడా అమ్మపేట గ్రామంలో శ్రీ పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి నిరంతరం 365 రోజులు ఏదో ఒక కార్యక్రమం దేవ కార్యక్రమం జరగాలి. జరగడానికి కావాల్సినటువంటి ప్రోత్సాహకాన్ని మీరు మా యొక్క KHAMMAMTV వారు కూడా వినయపూర్వకంగా తెలియజేస్తున్న సహాయ సహకారాలు మీరు ఇక ముందు ఇప్పుడు అందిస్తున్నట్టుగా మనవి. దీన్ని దిగ్విజయం చేసినందుకు వంశీ శర్మ గారికి, ప్రధాన అర్చకులు రమేష్ శర్మ గారికి, ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతంలో పాల్గొన్నటువంటి గ్రామస్తులందరూ ధన్యవాదాలు. ఓం నమః శివాయ.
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 ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యాదీపం ప్రేచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాంధకాద్ఘోరాదివ్యజ్యోతయామి ధూపదీపాంతరం. తర్వాత మీ అందరి దగ్గర కూడా అరటి పండు ఉంది కదా, ఒక అరటి పండు కొద్దిగా తొక్క తీసి గణపతి ముందు అనేది బెల్లం ముక్క గణపతి దగ్గర పెట్టుకోండి. భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సత్యం దత్తేన పరిహించామి. అమృతమస్తు అమృతోపస్తరణమసి శ్రీ మహాగణాధిపతయే నమః. అవసరార్థం కదలీఫల దానాయ స్వాహ. ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. అమృతావధానమసి పరాపం సమర్పయామి. ప్రక్షాళయామి. పునరాచమనీయం సమర్పయామి. తర్వాత తలారు నక్షత్రం తీసుకోండి. ఆ గణపతి దగ్గర వేసి నమస్కారం చేయండి. శ్రీ తాంబూలం సమర్పయామి. అధ కర్పూర నీరాజనం. ఇద్దరు పట్టుకొని చుట్టూరు తిప్పండి గణపతికి. మీ చీరలు జాగ్రత్త, పట్టా కింద పట్టా కాలుద్దాం అనుకుంటా జాగ్రత్తగా కాలాల గంట కొట్టండి. ఓం నర్య ప్రజా అమృతే హత్యే ప్రతిష్ఠిత అధర్వ బిదం మే గోపాయ రసమన్న మిహాయుషే నరభ్రాజోసీతుదనో అభిషన్న పిడంగ్రణో జగ్గస్య పశోన్మే గోపాయ విపాదో చతుష్పదః అష్టాంగ.